హాయ్ ఫ్రెండ్స్, పొద్దున్నే మేము Ramoji Film City దగ్గర షూటింగ్ రెడీ అయి ఉన్నాము. ఇది మేము ఉండే రూము. ఇక్కడ రోష్ గార్డెన్ అని పక్షులు వాటి దగ్గర ఇప్పుడు స్వామి నరసింహస్వామి కూడా ఇక్కడే ఉన్నారు. అబ్బా అదిరిపోయినాయి కామ్.
గాలి గొప్పదా, ఆకాశం గొప్పదా, సూర్యుడు గొప్పోడా, చంద్రుడు గొప్పోడా, నువ్వు గొప్పోడువా? ఏది గొప్ప చెప్పుకుంది.
చాలా చక్కటి ప్రశ్న వేశారు. ఈ పంచభూతాల్లో విడదీసి ఏది గొప్పది అంటే దేనికి దానికే గొప్పది. సూర్యుడు సూర్యుడికే గొప్పది, ఆకాశం ఆశ ఆకాశమే గొప్పది. ఆకాశం చిన్నదన్న ఉన్నదన్న అనుకో, ఆకాశంలో సర్వం పుట్టినాయి, అది చిన్నపోతుంది చిన్నగా ఉందంటే. ఆ గాలి అన్నారు అనుకో, ఆ నేను అందరికీ ఆక్సిజన్ ఇస్తున్నా, నేను చిన్నదైతే అది చిన్నపోతుంది. అంటే ప్రతిదీ వాళ్ళ వాళ్ళ స్థానాన్ని బట్టి అవి చాలా గొప్పవి ఉంటాయి అన్నట్టు. ఈ పంచభూతాలకు మీరినటువంటిది మన లోపల ఏదైతే ఉందో అదే గొప్పది. కానీ గొప్పదని తెలియక ఆ
అన్నిటికంటే గొప్పది ఏది?
ఏది
అన్నిటికన్నా గొప్పది మన లోపల ఉన్నటువంటి పరమాత్మ యొక్క శక్తి, అంశ, ఏదన్నా పేరు పెట్టుకోండి, అదే గొప్పది అన్నట్టు.
చైతన్యం అంటారా?
ఆ గొప్పదాన్ని తెలుసుకుంటే ఇంకా గొప్పవాడే అవుతున్నాడు. కనుక తెలియక ఇదంతా తికమక పడుతూ ఆ ఈ కష్ట సుఖాలలో మునిగి తేలుతా ఉన్నాడు మాస్టర్జీ
అంటే అన్నిటికంటే విశ్వం, సూర్యుడు, చంద్రుడు, గాలి కంటే, నీలో ఉన్న పంచేంద్రియాల కంటే అనంతమైన శక్తి పరుడు నీ లోపల ఉన్నాడు ఉన్నాడు వాడిని గుర్తించలేకపోవటం వల్లే మనకి.
ఉన్నాడు ఈ సమస్యలన్నీ.
ఓహో
ఇప్పుడు ఏంటంటే మాకు చిన్న జ్ఞానం నేర్పింది. అంటే ప్రపంచం మనం అందరూ ఎందుకు ఇబ్బంది పడతామని, నీళ్ళు రైట్ సైడ్ లెఫ్ట్ నొక్కితే వేడి నీళ్ళు, రైట్ సైడ్ నొక్కితే సన్నీళ్ళు.
అవును,
మాకు లెఫ్ట్ సైడ్ రైటే కరెక్ట్ అనుకొని రైట్ నొక్కాము, వేడి నీళ్ళు సన్నీళ్ళే వస్తున్నాయి. ఇదేంటి సన్నీళ్ళే వస్తున్నాయి ఏంటని సన్నీళ్ళు ఒక రోజంతా పోసుకున్నాం. అప్పుడు ఇవాళ జ్ఞానం వచ్చి ఈ పక్క కూడా నొక్కి చూద్దామని ఇటు నొక్కామన్నమాట. అప్పుడు ఈ పక్క ఏడు నీళ్ళు వచ్చినాయి. అట్లా ఈ ప్రపంచ విషయాలు అన్నింటిలో కూడా మనకేంటంటే కరెక్ట్ అయిన పాయింట్ మనకు తెలియకే ఈ ఇబ్బందులకు, దుఃఖానికి, బాధలకు కారణం నేను అనుకుంటున్నా. దాన్ని నువ్వేరంటారు?
ఎగ్జాక్ట్లీ కరెక్ట్. అది ఆ పాయింట్స్ తెలిసిందంటే ఇంకా దుఃఖాలు సుఖాలు అని ఏ దుఃఖమైన సుఖంలాగా కనబడుతుంది, సుఖమైన సమానంగానే రెండు సమానంగా కనబడుతుంది. ఇక్కడ తెలుసుకోవటమే తరువాయి ఉంది అన్నట్టు. అది అది పక్కనే ఉంటుంది, తెలియక మనం ఎక్కడెక్కడో తిరుగుతుంటాం అన్నట్టు. అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అది అంటే ఈ వేడి నీళ్ళు ఈ సన్నీళ్ళు ఏవైతున్నాయో కాలానికి అనుకూలంగా మార్చుకోవాలి, కానీ ఈ వేడే హండ్రెడ్ పర్సెంట్ సుఖం ఇస్తుందని కాదు. అది వేడి వేడి నీళ్ళు వేసవి కాలంలో సుఖాన్ని ఇవ్వదు, అది చలికాలంలోనే సుఖాన్ని ఇస్తుంది. అది మళ్ళీ ఎండాకాలంలో సన్నీళ్ళు సుఖాన్ని ఇస్తుంది.
సరే, ఇంకో ఇంకో క్వశ్చన్ గురుగారు, ప్రపంచం నిజమా, సంసారం నిజమా, దేహం నిజమా?
మాస్
ఈ మూడిట్లో ఏది నిజం? నిజమైనది ఏది?
కొంచెం ఆలోచించాల్సిన విషయంగానే ఉందనుకుంటా గురుగారికి ఇది.
సంసారము ఏదైనా ఏదైనా కానీ నిజంగా ఉన్నది తెలియబడుతున్నది నిజంగా ఉంది అని అనుకోవటమే భ్రమ అన్నట్టు.
Tell me tell me.
సంసారము మిథ్యనే, ఆ ప్రపంచము మిథ్యనే, సమస్తము కంటికి కనపడేది అంతా మిథ్యనే. కానీ వాస్తవం కనపడుతుంది. ఏదైతే వాస్తవంగా కనపడతలేదో దాని గురించి మనకు తెలియటం లేదు కనుక అది లేదనుకుంటున్నాం.
ఆహా.
ఏదైతే లేదో అదే ఉన్నలా కనపడుతుంది, ఏదైతే ఉన్నదో అది లేకుండా కనపడుతుంది. కాబట్టి ఇదే కనిపించలా మనుషులు భ్రమ కలుగుతున్నారు.
ఈ భ్రమ వేడటం కారణాలు ఏదో మార్గం చెప్పగలరా?
మార్గం మీ ఏమంటే చెప్పగలుగుతారా?
లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా కనపడటానికి ఈ భ్రమ వీడటానికి ఒక మార్గం ఏమన్నా మీ నోటి నుంచి నాలుగు మాటలు పలికితే మిత్రులకి
ఇక అది ఆ మార్గాన్ని తెలుసుకోవాలంటే మళ్ళా గురువే సద్గురు కావాలి. సద్గురు సద్గురు అంటే జగ్గి వాసుదేవ్ కాదు, ఎవరైతే బ్రహ్మాన్ని పొందినటువంటి వాళ్ళని వాళ్ళని సద్గురు అంటారు. ఆ సద్గురు ఎందుకంటే వాళ్ళు అనుభవించారు కాబట్టి, తరిచి బయట తీసిరు కాబట్టి మనకు సరళిగా ఈజీగా మార్గాన్ని మనకు ఇవ్వగలుగుతారు.
వెనకాల ఉంటే
ఎగడుతుంటా మేము మేము మీరే సద్గురు అనుకుంటున్నాం, దానికి రేణి చెప్పగలుగుతారు అని అన్నాళ్ళు మనం అనుకుంటా ఉంటే అసలు మనకి ఎప్పుడు తెలుస్తుంది?
అట్లా.
కొంత కన్నా నీకు తెలిసిందన్నా అది నీ కరెక్టే కదా.
అవును
ఇప్పుడు ఏదైతే నువ్వు ఒక సాధారణ ఫైటర్గా ఉండి ఇదంతా అనిత్యమైన సంసారం అన్న ఆత్మశక్తిని తెలుసుకోవాలని వీటన్ని వీడి ఒక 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 నాలుగు ఐదు నెలలు మౌనంగా ఉండి ఈ దీక్ష పెట్టావంటే అది నీకు కరెక్ట్ అయినట్టే కదా.
అవును,
అందుకని వీటిల్లో ఎంత కరెక్ట్ అయింది, ఐదు నెలల తర్వాత నువ్వు మౌనంలో ఉన్నది ఎన్ని కరెక్ట్ అనుకున్నది, మరి ఏది అది కరెక్ట్ ఎందుకు చెప్పలేవు నువ్వు? కరెక్ట్ అని అంటున్నావు అంటే
తర్వాత ఇంకోటి గురుజీ,
మన స్థాయి నుండి మనకు కరెక్టే అది. ఇంకా ముందుకు వెళ్ళాలంటే ఇంకా పై వాళ్ళ స్థాయిల నుండి వెళ్ళాలి.
ఉన్నప్పుడు ఇది కరెక్ట్ కాదు
ఇది కరెక్ట్, ఇవి దాటిపోతాం అన్నట్టు.
ఎస్,
ఈ మాట చెప్పారు.
ఐదో క్లాస్
నిన్ను
అంటే ఇప్పుడు ఏముందంటే ఇప్పుడు తెలుసు
పదో క్లాసు.
నిన్ను నేను గురువుగారుగా టెస్ట్ చేశాను అనమాట. ఇదంతా నాకు తెలుసు అనే అహంభావం ఎక్కడ ఉందో గురువు దగ్గర లేకుండా నాకు నిమిత్తం మాత్రమే తెలుసు, మనకంటే ఇంకా పెద్దవాళ్ళు జ్ఞానులు
<chuckles> అయ్యా
వచ్చినప్పుడు ఇది చిన్నగీత అవుతుంది.
చిన్నగీత అవుతుందని సత్యాన్ని కులాశంగా ఫ్రాంక్గా ఒప్పుకున్నందుకు గురువు గారికి సందర్భంగా నమస్కారాలు మీకు.
తర్వాత ఇంకొకటి గురుజీ, మనకేంటంటే ప్రపంచము, సంసారము, దేహం మూడు లేని ఉన్నట్టుగా కనపడుతున్నాయని, మనకి అసలు సత్యం ఉన్నది అది లేనట్టుగా కనపడుతుందని ఇందాక మనం చెప్పారు మీరు.
మాస్టర్. అవును.
తర్వాత మన నిద్రావస్థలోకి వెళ్ళేటప్పటికి మనకి నిద్రావస్థలోకి వెళ్ళేటప్పటికి మనసు ఏదైతే ప్రపంచాన్ని, సంసారాన్ని, దేహాన్ని నేనని గుర్తుపెట్టుకున్న ఒక మనసు అది కరిగి ఆ చేతుల్లో కలిసిపోతుంది. మనకి క్లియర్గా అక్కడ లేదని తెలుస్తుంది కదా. మూడు మూడు ఈ మూడు కొంతసేపు కొన్ని గంటల సేపు లేకుండా ఉంటుంది,
అవును
కొన్ని గంటల సేపే ఉంటుంది.
అవును.
కొన్ని గంటల సేపు లేకున్నది నిజమా, కొన్ని గంటల సేపు ఉన్నది నిజమా?
అంటే ఇది కొంచెం చిక్కు ప్రశ్నగానే ఉంది.
అయ్యా అయ్యా.
సో, దాన్ని కొంచెం పరిశీలించవలసిన అవసరం ఉంది. ఆ కొంతమంది చెప్తారు, ఆ నిద్రపోయిన తర్వాత మనసు శూన్యం అవుతుంది, లేకుండా అయిపోతుంది, ఆ లేకుండా అయిపోయింది కొంచెం వా ఆ అక్కడ వాస్తవం అది అని అంటారు.
అప్పుడు లేవా, అప్పుడు ఉండయ్యా.
వాస్తవానికి అది లేకుండా అయిందంటే ఆ గమనించేవాడు లేకుండా అయిండు, కానీ అది వాస్తవం కూడా కాదు. అది అదొక దశ అన్నట్టు. అది నిద్రావస్థ ఒక దశ. అది వాస్తవానికి ఉన్నది ఉన్నట్టుగా అంటే మనసుండి ఆ ఏదైతే ఉన్నది ఉన్నట్టు తెలుసుకుంటుందో అదే నిజమైనటువంటిది.
ఈ మూడింటిని గుర్తు ఈ మూడింటిని గుర్తించి గుర్తు పెట్టుకొని ఇది నేది నేను అనుకున్నది కొంత గంటల సేపు ఉండట్లా, ఉండట్లేదు కదా గురుగారు.
ఉమ్.
అప్పుడు అసలు ఉన్నది ఏది? మారుతూ ఉన్నది ఉన్నదా, మార్పు చెందని ఉన్నదా?
మార్పు చెందంది ఏదైతే ఉందో అదే ఉన్నటువంటిది.
ఆహా, అదేది అదేది
ఈ ఆ ఈ ప- పగలు కానీ నిద్ర కానీ ఇవన్నీ కూడా.
దానికి ఏమైనా సూక్ష్మంగా సో చెప్పగలుగుతావు నువ్వు ఆడియన్స్ పాయింట్ ఆఫ్గా?
అదేది
<laughs>
రండి.
రండి, ఎక్కడ బండి మైన వెనక ఇచ్చాం.